ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా అండి? మీ యొక్క క్షేమము కొరకు ప్రతి దినము మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మంచిది. ఈ దినము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుకుందాం. యూదావార్లారా, యెరూషలేము కాపరస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి మాటను యెహోషాపాతు రాజు యూదా ప్రజలతో తెలియచేస్తూ ఉన్నాడు. యూదా ప్రజల మీదకి శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు వారికి భయపడి ఎంతో వణికిపోతున్నటువంటి పరిస్థితుల్లో, కంగారు పడుతున్నటువంటి పరిస్థితుల్లో వారితో యెహోషాపాతు రాజు ధైర్యపరుస్తూ చెప్తూ ఉన్నాడు, యూదావార్లారా, యెరూషలేము కాపరుస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ప్రియులారా, మన జీవితంలో ఏవైనా ఇబ్బందులు, ఏవైనా బాధలు, ఏవైనా శత్రువులు మనలను తరుముతున్నట్లయితే మన జీవితంలో స్థిరత్వము లేకుండా జీవిస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో స్థిరత్వం లేకుండా మరి పాడైపోతున్నప్పుడు, జారిపోతున్నప్పుడు, పడిపోతున్నప్పుడు దేవుని మీద నమ్మిక ఉంచినట్లయితే మనము స్థిరత్వము లేకుండా చేసే ఏ పరిస్థితులైనా సరే వాటిని దేవుడే వాటి నుంచి మనల్ని విడిపించి మనము స్థిరత్వముగా ఉండునట్లుగా దేవుడు స్థిరపరుస్తాడు. పిల్లరా, ఒకవేళ ఏమైనా వ్యాధులు, అనేక సమస్యలు, అనేకమైన ఇబ్బందులు నిన్ను బాధపరుస్తూ స్థిరత్వము లేకుండా చేస్తున్నాయేమో, ఈ దినము దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని మీద నమ్మిక ఉంచుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. మనం కలిగినటువంటి ప్రతి ఇబ్బందుల నుంచి విడిపించబడి స్థిరపరచబడాలంటే దేవుని మీద మనం నమ్మిక ఉంచేవారుగా ఉండాలి. ఆ విధంగా నమ్మిక ఉంచి దేవుని చేత స్థిరపరచబడడానికి దేవుని కృప మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినము మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభువా. అవును నాయన, అనేకులు వారి జీవితాల్లో కలిగినటువంటి ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి, స్థిరత్వం లేనటువంటి పరిస్థితులు నాయన, అనేక విధాలుగా పడిపోతూ, జారిపోతూ, తొట్టిల్లిపోతున్నటువంటి పరిస్థితులు నాయన. అటువంటి సమయంలో ఆయన ఏ బాధలు కృంగదీసినా కానీ నీ యందు నమ్మిక ఉంచితే గనక మీరు స్థిరపరుస్తారు అని మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు ప్రభువా. నిన్న వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరూ నాయన నీ యందు నమ్మిక ఉంచి స్థిరపరచబడడానికి తగిన సహాయము దయచేయమని, అనేక సమస్యల్లో, ఇరుకులు, ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని దేవా మీరు జ్ఞాపకం చేసుకుని వారు కలిగిన ప్రతి ఇబ్బందుల నుంచి మీరు విడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.